హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village T V. Friends, జై శ్రీరామ్ అందరికీ. ఫ్రెండ్స్, అయోధ్య టు మంచిర్యాల ప్రయాణము, తిరుగు ప్రయాణము అయోధ్య టూర్ నుండి వెళ్తూ ఈ ట్రైన్లో భక్తులందరి స్పందన, వారి మదిలోని మాట తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఫస్ట్ భోగి నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్.
పార్లమెంట్ నుండి రాముని దర్శనం కొరకు వచ్చినాము. మన భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు మోడీ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ మేము ఫస్ట్ ఇదంతా చెప్పడం ఎందుకంటే నేను నైంటీలో, నా పేరు మట్టపల్లి సుధాకర్ రావు, నైంటీలో ఫస్ట్ ప్రప్రథమంగా కరసేవలో నేనున్నా. నా పక్క వాళ్ళు ఐదుగురు చనిపోతే, షూటింగ్లో చనిపోతే నేను పక్క పక్కకి వెళ్ళిపోయినాం. తర్వాత సరయూ నదిలో స్నానం చేసి వెళ్ళిపోమని చెప్పారు. వెయ్యి మందిని కాల్చేసారు. అయినా మేము ధైర్యంగా ఫస్ట్ టైం ఇది చూడాలి, ఆ వార్తను బయటికి రానియలేదు మన వాళ్ళు. తర్వాత మనం మనకి ఏదోలాగా క్యాసెట్ కూడా నా దగ్గరకు వచ్చింది. కానీ మనం మొత్తానికైతే ఈ యాత్ర ఏంటంటే మోడీ గారి స్వచ్ఛ భారత్, దీన్ని ఏమంటారు, రైల్ రైలు ద్వారా అయోధ్య రాముని మాకు చూపించిందంటే ఇక మా జన్మ ధన్యమైంది. నేను తొంభైలో పోయినప్పుడు ఎప్పుడైతే ఆలయం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఫస్ట్ పోవాలనుకున్నాం. ఇప్పుడు నా అప్పుడు నేను థర్టీ ఫార్టీ ఇయర్స్ ఏజ్లో పోయినా, థర్టీ ఫోర్ ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు సెవెంటీ త్రీ. చూసిన కనుల పండగగా చాలా ధైర్యం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక ముందు కూడా మన కార్యకర్తలు అందరికీ ఇదే అవకాశం వినియోగించుకోవాలి. ఇంకా చాలా రోజులు మన మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తూనే ఉంటుంది. మిగతా కార్యకర్తలు అందరూ కూడా మాలాగే బాల బాలరాముని దర్శించి తృప్తి పొందాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్ స్వామి. ఇప్పుడు మీరు అప్పుడు కరసేవకునిగా వెళ్ళినా అని చెప్తున్నారు కదా, అక్కడ జరిగిన యథార్థ సంఘటనలు ఇంకా మీకు అనిపించింది అప్పటి నుండి ఇంకా మీ మదిలో కదులుతున్న అలాంటి సందర్భాలను ఇంకేమన్నా ఉంటే వివరించండి.
ఎస్, మేము నైంటీలో బ నవంబర్ ఇరవై ఐదో తారీఖు బయలుదేరినాం. తొంభైలో
మీకు ఏ విధంగా వార్త అందడం జరిగింది అవన్నీ చెప్పండి.
పోయినాం. పోతే మనము ఈ విశ్వ హిందూ పరిషత్, విహెచ్పి, బీజేపీ ఏదో ఆధ్వర్యంలో మేము కరసేవకు బయలుదేరినాం. బయలుదేరిన తర్వాత ట్రైన్లలో పోతున్నాం. అన్ని సరంజామాలు కూల్చాలని మేము ఐటమ్స్ కూడా అన్ని పట్టుకొని పోయినాం. అయోధ్యకు రెండు వందల కిలోమీటర్లు ఉన్నదనంగా మమ్మల్ని చెక్ చేసి మొత్తం అన్ని వేసుకొని ఓన్లీ డ్రెస్ ఏదో ఒక ట్రైన్లు పట్టుకొని వారణాసి దాకా చేరుకున్న తర్వాత అక్కడ నరేంద్ర భాయ్ సాబ్ కలిపియంగానే మాకు ధైర్యం వచ్చింది. ఒక సత్యనారాయణ లాడ్జ్ అనే దానిలో మేము బస చేసి అక్కడి నుంచి ఇక యాత్ర మొదలుపెట్టిన మీద నరసుడు అయోధ్యలో ఐదు రోజు రెండు వందల కిలోమీటర్లు చేరి అయోధ్య చేరుకున్నాం. హనుమాన్ గాడి అని ఇప్పుడు మనం చూసాం కదా, హనుమాన్ గాడికి చేరుకున్నాం.
హనుమాన్ గఢ్, అవును.
పోంగా తోవల మధ్యలో అయితే అక్కడి లేడీస్ను కాళ్ళు కడిగి మేము ఈడ పోసుకున్న వాళ్ళ రుణం ఈగలేం. బయట పోలీసు వాళ్ళు, పైరేవులు వాళ్ళు కూడా చాలా వాళ్ళు కూడా మనకు ఇస్తేనే మేము అక్కడ దాకా చేరుకున్నాం. సిరఫ్ ఉత్తర తూర్పు జిల్లాకి వెళ్ళి ఎనిమిది వందల మంది వచ్చినాము. వస్తే సిరఫ్ జన్నారం నుంచి నలుగురమే ఆ దాంట్లో చేరుకున్నామండి. దాంట్లో నేను ఒక్కరిని. ఇప్పుడు ఆ ముగ్గురు రాలేకపోయినారు. మా ఒక అతను కూడా చనిపోయిన కార్యకర్త. కానీ ఆ లేడీస్కి మాత్రం మనము రాత్రి సాయంత్రం టైం అయిందంటే సార్ వ్యవస్థ తయారయ్యే భయ్యా ఆవో ఆప్కే లియే వ్యవస్థ తయారయ్యే ఆవో బోల్కే మమ్మల్ని లోపల కూర్చోబెట్టి మాకు తినిపించుకుంటూ భర్తలు కావాలి కాసిన వాళ్ళకైతే ఇక ధన్యవాదాలా ధన్యవాదాలు. మా అనుభూతి అంటే ఇక అది అనుభూతి కాదండి. అది చేరుకున్న తర్వాత అప్పుడు ములాయం సింగ్ విపి సింగ్ ప్రభుత్వం మేము ఎనిమిది లక్షల మంది చేరుకోవాలంటే కరెక్ట్ మూడు లక్షలు చేరుకున్నామండి. ఆడికి కూడా హనుమాన్ గడికి చేరుకున్న తర్వాత ఎస్ చేరుకున్న తర్వాత మేము మూ మూడు లక్షలు చేరుకున్న వాడికి లక్షనే పోలీసు వాళ్ళు ఉండ్రి.
అప్పుడు ఎల్కే అద్వానీ గారు పెట్టిన యాత్రలో అది చెప్పండి,
భయ్యా భయ్యా బయట అని ఇట్లా మంచిగా కూర్చోబెట్టిందండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో హెలికాప్టర్ తిరిగిపోయింది. ఒకరికి నలుగురు వచ్చింది, అయినా కొట్టలే వాళ్ళు. భయ్యా బయట బయట అని కాస్త దొబ్బడం జరిగింది. అంతట్లకే విహెచ్పి బజరంగ్ దళ్ యొక్క స్వరాజ్ మజ్దా వెహికల్ తీసుకొని దానిలో ఒక పది పదిహేను మంది బస్ బారికేడర్ కొట్టుకొని లోపల చూస్తాగానే ఎగబడ్డం. ఆ ఎమ్మడి ఉరికినాం. ఉరికే వారికి కొంతమంది హుషారున్న పిల్లగాళ్ళు కొంతమంది ఒక దాదాపు ఇరవై ముప్పై మంది ఆ గుమ్మం మీద గుమ్మం మీద ఎక్కడం జరిగింది. ఈ మజ్దా కొట్టుడు చూసి అక్కడ ఫైరింగ్ చేశారు పోలీసులు. ఫైరింగ్ చేస్తే ఒక ఐదుగురు చనిపోయారు. అందులో పాపం బీహార్ ఉత్తరప్రదేశ్లో ఇద్దరు అన్నదమ్ములు, సొంతం ఇద్దరు అన్నదమ్ములు ఐదుగురు చనిపోయారు. చనిపోయినాక కరసేవ అయిపోయింది. ఇక మీరు వెళ్ళొచ్చు అని ఎక్కడిదక్కడ కొద్దిగా గప్చూప్ చేసి ఎటు నాకు వెళ్ళగొట్టింది. మాకు ఒక అనిల్ తండ్రి అని మనలాంటి ఒక యువకుడు దొరికిండు. ఆ నైట్లో స్టే చేసినాం. ఆయన రైఫల్ పట్టుకొని మమ్మల్ని ఉంచుకొని ఇంకో ఐదుగురిని కాల్చేసినాక మనం పోదాం భయ్యా అన్నాడు. సరే అక్కడ భోజనం పెట్టి తిండి పెట్టి పంపి పడుకోబెట్టిండు. చాలా మంచిగా జరిగిందని మేము అనుకున్నాం. పొద్దున్న సర్వేలో స్నానం చేసి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయి ఇక జరిగిపోయింది జరిగిపోయింది అనుకునే వరకల్లా పొద్దున్న సర్వే పోతున్నామండి స్నానం చేద్దామని పోయినాం. ఇట్లా చేసినామో లేదో ఎక్కడో ఫైరింగ్ వచ్చింది. ఫైరింగ్ రాగానే మా నా ఎంబడి ఉన్న వాళ్ళు ఇద్దరు కొంచెం బాగా అది ఉండే ఏదో చూడలేదు మేము. చలో రైట్ ఊళ్ళో ఉరికేసినాం అన్నాడు. కొంచెం లోపలికి ఉరికొచ్చే వరకల్లా వ్యవస్థ తయారే ఫైరింగ్ వరే చలో చలే జావ్ కర కరస సోప్లోకి చలే జానా అని కొంచెంమంది దూరం వచ్చి ఒక రెండు గంటల తర్వాత మాకు వెహికల్స్ పెట్టి ఒక స్టేషన్లో పడేసింది. అయితే ఆ సప్పుడు అయింది నాకు. నేను అక్కడ జన్నారం ఉంటే అప్పుడు ఇది ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల, అప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో ఉండేది, ఇప్పుడు మంచిర్యాల జిల్లా అయింది. అయితే మేము అక్కడ ఏం చేస్తున్నామంటే ఇప్పుడు నలుగురమే చేరుకున్నాం కదండి. మేము పోయిన తర్వాత అక్కడ విఎస్పి ఆర్ఎస్ఎస్ బీజేపీ అంతా నా సంస్కృత కార్యక్రమాలంతా మనదే. నా మట్టపల్లి సుధాకర్ రావు నా పేరు. జన్నారం అంటేనే మంచిర్యాల జిల్లా అంటేనే మనమే అన్నట్టు దాదాపు.
జై శ్రీరామ్.
అయితే నేను మేము తర్వాత నాకు క్యాసెట్ వచ్చింది అండి. ఒక వెయ్యి మందిని కలిసేసాను. ఒక వెయ్యి మందిని ఇట్లా షూటింగ్ చేస్తే ఆవు కూడా కలిసి సెకండ్ మన పివి నరసింహరావును కళ్యాణ్ సింగ్ వీళ్ళ ప్రభుత్వం రాగానే ఎగ్దమ్ మన వంగర గ్రామస్తులు తెలంగాణలో పోయి కూల్చిన తర్వాత ఫస్ట్ పోయిన వాళ్ళ మీద మా మీద కేసులు చేసింది. కేసులు చేస్తే మాది ఎట్లుండే అంటే సార్, ఏ పని చేసినా కానీ యూనిట్ ఉండే దుకాణాలు బంద్ చేసుకొని వెళ్ళిపోవడం మంచితనంకే ఉన్నాం కాబట్టి. పోతేనే మేజిస్ట్రేట్ గారు అన్నారు, సుధాకర్ రావు గారు మీరు వెళ్ళిపోండి, అవసరం ఉంటే పిలుస్తామన్నారు. ఈ పిలవలేదు పిలవలేదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ అనుభూతిని ఈ అనుభూతిని మేము జన్మలో మరవలేము.
ఇది ఇది
ఇంకా మొత్తం మిగతా కార్యకర్తలు కూడా పెద్ద మనుషులు చిన్న మనుషులు రాముడిని దర్శించి ఈ అవకాశం వినియోగించుకోవాలని కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, ఇది కరసేవకుడు స్వయంగా తను కళ్ళ నిండా చూసిన ఆ కాలంలో స్వయంగా తను కళ్ళ నిండా చూసిన అనుభవించిన విషయం ఇది.
నా అనుభూతి.
తను భావన మొత్తం వ్యక్తం చేసిండు. తనకు ఆ తనతో పాటు చాలా మందికి కరసేవకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.